చాలా సందర్భాల్లో నేనే ఉద్యమం చేశాను, నేనే సాధించిన కొన్ని సంఘటనలు జీవితంలో మర్చిపోలేము. అందులో మొదటిది రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసము దాదాపు 20 సంవత్సరాలు నేనే ఉద్యమం చేశాను, నేనే శంకుస్థాపన చేశాను, నేనే ఇనాగ్రేషన్ కూడా చేశానని చెప్పడానికి గర్వపడతాను. గణపురం అన్ని రకాలుగా అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు. రహదారుల విషయంలో దాదాపు 67 కిలోమీటర్ల నిడివి గల నేషనల్ హైవే మన గణపురం నియోజకవర్గం చెల్లిపోతుంది. దానివల్ల రియల్ ఎస్టేట్ భారీగా పెరిగింది. ఇండస్ట్రియల్ క్యారిడార్గా అంటే 3 వసతులు, ఒకటి రవాణా, 2 నీళ్లు, 3 ఎలక్ట్రిసిటీ సఫిషియెంట్గా ఉండడం వల్ల రేపు రాబోయే రోజులలో ఇండస్ట్రియల్ క్యారిడార్ డెవలప్ అయ్యడానికి అవకాశం ఉంది.